మెయిన్గా ఇరిగేషన్ మినిస్టర్ మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి, మేమందరూ కూడా ఆయన దృష్టికి తీసుకుపోయినాము. మా ఎల్ఎల్సి కింద రైతులకి రబీలో వాటర్ ఇవ్వాలనేది అందరూ కూడా దీక్షలు కానీ అందరూ మా ఐదు నియోజకవర్గాలు అందరూ ఇస్తారు ఈరు అనే అది రైతుల్లో ఉంది. మరి అపోజిషన్ వాళ్ళు ఎవరు మాట్లాడడం లేదు. మేము అధికార పార్టీ వాళ్ళే ఈ రోజు వచ్చి కలెక్టర్ గారు వస్తే మేము ప్రజలకి ఇబ్బంది కాకూడదు, రైతాంగానికి తాగునీటికని మేమందరం ఈ రోజు ఇక్కడ రావడము, అందరూ వచ్చి కలిసి మరి మా గవర్నమెంట్ లో మా కలెక్టర్ గారికే మేమంతా రిప్రజెంట్ చేశాం. ఈ కార్యక్రమం ఎవరు చేయాలా? అపోజిషన్ వాళ్ళు చేయాలా? మరి వాళ్ళంతా ఎక్కడున్నారో మనకు తెలియదు. బట్ మా రైతులకు ఇబ్బంది కాకుండా మేమందరూ సమిష్టిగా కృషి చేసి ఇన్ఛార్జి మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కాబట్టి మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఖచ్చితంగా రెండో పంట కూడా నీళ్లు ఇప్పించేదానికి మేమందరం కృషి చేస్తాం.